దివంగత ముఖ్యమంత్రి YS Rajasekhar Reddy సేవలు చిరస్మరణీయమని, యావత్ తెలంగాణ ప్రజల గుండెల్లో ఆయన ఎల్లప్పుడూ కొలువై ఉంటారని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి అన్నారు. వైఎస్ఆర్ 76వ జయంతి సందర్భంగా మంగళవారం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అల్మాస్ గూడలోని వైఎస్ఆర్ పార్కులో ఏఐసిసి కోఆర్డినేటర్ బోయపల్లి రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పారిజాత నరసింహారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పలువురు కాంగ్రెస్ నాయకులతో కలిసి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా పారిజాత నరసింహారెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైఎస్ఆర్ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర ప్రజల గుండెల్లో నిలిచిపోయారని కొనియాడారు. ఆరోగ్యశ్రీ లాంటి ఎన్నో పథకాలు రూపకల్పన చేసి పేద ప్రజలకు సేవ చేసిన ఘనత ఆ మహనీయుడు డాక్టర్ వైఎస్ఆర్దే అని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు పెద్దబావి సుదర్శన్ రెడ్డి, రాళ్లగూడెం సంతోషి శ్రీనివాస్ రెడ్డి, బోయపల్లి గోవర్ధన్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, నవారు మల్లారెడ్డి, దిండు శ్రీనివాస్ గౌడ్, ప్రతాప్ రెడ్డి, విజయ్, బోయపల్లి వెంకటరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, అమృత నాయుడు, రామిడి శ్రీనివాస్ రెడ్డి, వంశీ తదితరులు పాల్గొన్నారు.
పేద ప్రజల గుండె చప్పుడు, నిరంతరం పేదల కోసం, బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం పాటుపడిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే ys rajasekhara reddy గారు. ఈ రోజు ఇందిరమ్మ రాజ్యం రావడానికి, మరి ఈ యొక్క వైఎస్ఆర్ పార్క్ ఇక్కడ ఎస్టాబ్లిష్ కావడానికి రాజీవ్ గృహకల్ప పేరుతో ఎన్నో కార్యక్రమాలు చేసి మరి ప్రతి ఒక్క పేదవాడికి సొంత ఇంటి కలను నెరవేర్చినటువంటి మన గౌరవ దిక్సూచి ys rajasekhara reddy గారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజల పక్షాన ఉండే పార్టీ. ఆ రోజు ys rajasekhara reddy తీసుకున్నటువంటి నిర్ణయాలు తను మరణం చెందినా కూడా ఈ రోజు ప్రజలలో జీవించి ఉన్నాడు అంటే పేద ప్రజలకి ఎటువంటి లబ్ధి చేకూరింది, పేద ప్రజల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిండు అనేది ప్రజలందరూ గమనించారు. అందుకే మళ్ళొకసారి కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి ys rajasekhara reddy అనే ఆశయాలని తన అడుగు జాడల్లో నడుస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఒక నాయకుడిని ఆచరణలో నడిపిస్తూ మరి ఎట్లాంటి కార్యక్రమాలు ఈ రోజు రైతుల గురించి కానివ్వండి, మహిళల గురించి కానివ్వండి, పేదల గురించి కానివ్వండి, అణగారిన వర్గాల గురించి కానివ్వండి, అలాగే బీసీ రిజర్వేషన్స్ గురించి కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈరోజు ys rajasekhara reddy చూపినటువంటి మార్గంలో నడుస్తూ మన రేవంత్ రెడ్డి అన్న తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందేలా చూస్తున్నటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే వైఎస్ఆర్, వైఎస్ఆర్ అంటేనే కాంగ్రెస్. మరి ఆ మహానేతకి, ఆ మహానాయకుడికి అంతెత్తు నిలువు రూపం ఎవరికి చూసినా అంత గొప్ప సీఎం అనేది ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి అదృష్టం.
మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లోని అల్మాస్గూడలో వైఎస్ఆర్ కాలనీ పార్కులో ఈరోజు వైఎస్ఆర్ గారి బర్త్డే చేసుకోవడం చాలా గౌరవనీయం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, గతంలో ఇక్కడికి వైఎస్ఆర్ అంటే అంతా కొన్ని ఊళ్ళకు పోకుండా వచ్చింది. అల్మాస్గూడకు స్పెషల్ ఉంది. ఇక్కడ గృహకల్ప అనేది ఆయన సస్సాల చేతుల మీదుగా ఓపెన్ చేసింది. ఇక్కడ ఇది పట్టణం అంతా వైఎస్ఆర్, ఎక్కడ చూసినా వైఎస్ఆర్ రూపాలే కనిపిస్తాయి. అందుగురించి చిరస్థాయిగా ఆయన ఆత్మశాంతి గల, అదేవిధంగా ఆయన ప్రతి గుండెలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ ys rajasekhar reddy గారి జయంతి సందర్భంగా అల్మాసుర గ్రామంలో వైఎస్ఆర్ పార్క్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిమానులు అతనికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ఆర్ అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఆరోగ్యశ్రీ, రైతులకు ఉచిత విద్యుత్తు, పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా అనేక లక్షలాది మంది లబ్ధి పొందిన సంగతి మన అందరికీ తెలుసు. ముఖ్యంగా అతను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అతను ప్రవేశపెట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు తెలుగు ఉమ్మడి రాష్ట్రంలో కాదు, తెలుగు రాష్ట్రంలో కాదు, భారతదేశ వ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో అతని పథకాలు కొనసాగిస్తున్నారంటే అతని గొప్పతనం ఏందో తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యం తెచ్చింది వైఎస్ఆర్, వైఎస్ఆర్ రాజ్యం తెచ్చింది ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. వైఎస్ఆర్ పథకాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తూనే ముఖ్యంగా మనం చెప్పాలంటే ఉచిత విద్యుత్ కానీ, సన్నబియ్యం కానీ, పేద మధ్యతరగతి కుటుంబాలకు రేషన్ కార్డు కానీ, అదేవిధంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు పోతున్న సందర్భంగా ఖచ్చితంగా రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే కాదు మరోసారి కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో వస్తుందని చెప్పి సందర్భంగా నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను.